హాయ్ అండి, welcome to my channel. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో కురవి గ్రామంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్ని అయితే రీసెంట్గా దర్శనం చేసుకున్న వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ రోజు వీరభద్రస్వామిని దర్శించుకున్న వీడియో మాత్రమే పోస్ట్ చేశాను. ఇది భద్రకాళి అమ్మవారికి దర్శనం చేసుకున్న వీడియో అన్నమాట. అయితే కురవిలోని ఈ ఆలయం శివుడి ఉగ్రరూపమైన వీరభద్రస్వామికి ఆయన సహచరి భద్రకాళి అమ్మవారికి అంకితం చేశారనమాట. ఈ ఆలయాన్ని శ్రీ వీరభద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. కొరివీరన్న అని ఆ స్వామివారిని పిలుస్తారు. ఇక అమ్మవారికి అయితే చాలా మొక్కులు మొక్కుతూ ఉంటారు, కోరిన కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. అయితే అందుకని నేను కూడా ఒకసారి వెళ్ళినప్పుడు, నాకు అప్పుడు సొంత ఇల్లు లేదు, అక్కడికి వెళ్ళినప్పుడు అయితే నేను మొక్కుకున్నాను, నేను సొంత ఇల్లు కొనుక్కుంటే భద్రకాళి అమ్మవారికి ఇలా గంగదీపం ఎత్తుతానని అయితే మొక్కుకున్నాను. సో నేను రీసెంట్గానే కొత్త ఇంటి అలా అయితే నెరవేర్చుకున్నాను. అందుకే మొక్కు తీర్చుకుందామని వచ్చాము. ఇదంతా మా ఫ్యామిలీ అండి. చీర, అలాగే పాశం, దీపం, కుంకుమ, పూలు, గాజులు ఇలా అన్నీ సమర్పించుకున్నాం. ఎంతో అందంగా అనిపిస్తుందో చూడండి. అమ్మవారు పైన ఉన్న అమ్మవారు కంటే కింద ఉన్న అమ్మవారు చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా దర్శనం అయిందండి. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఇలా నైవేద్యాన్ని, దీపాన్ని అయితే అప్పచెప్పాము. అయితే వాళ్ళు దీపాన్ని జస్ట్ అమ్మవారికి ఇలా చూపించేసి పక్కన చెట్టు ఉంటుంది, దాని కింద పెట్టేయాలన్నమాట. ఇలా మేమైతే మా మొక్కులు తీర్చేసుకున్నాము. తర్వాత ఇంకొక వీడియో కూడా వస్తుంది. మేము ఇక్కడ స్వామివారి దగ్గర కోళ్ళను కోసుకున్నామని చెప్పాము కదా, అక్కడ ఫారెస్ట్ లాగా ఉన్న చెట్ల కింద అయితే మేము భోజనాలు వండుకున్నాము. వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మాకైతే అమ్మవారి దర్శనం అలాగే కురవీరన్న దర్శనం అయితే చాలా బాగా అయింది. మీరు కూడా ఎప్పుడైనా ఈ స్వామివారిని దర్శించుకొని మీరు అనుకున్న కోరికలు తీరినాయా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe my channel. Thanks for watching.